నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను కొంతమంది ఫ్రెండ్స్ అమ్మ కుండీలు సైజు చెప్పండి, ఏ మొక్కకి ఏ సైజు కుండీ వేసుకుంటే బాగుంటుంది, కొంచెం సలహా ఇవ్వండి అన్నారండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు ముందుగా శివహాసాలం సంపంగితో స్టార్ట్ చేద్దామండి. ఈ శివాసాలం సంపంగికి మనం ఏ కుండీ ఇచ్చానో చూడండి. ఈ సైజు కుండీ అంటే ఇది పది లీటర్ల కుండీ అండి. అయితే ఇది సరిపోదు, కానీ మనం మొదటగా మొక్క వేసేటప్పుడు ఒకేసారి పెద్ద కుండీలో వేసే కంటే ఇలా ఈ సైజు వేసుకుని కాస్త పెరిగాక మరోసారి మార్చుకోవచ్చు. అయినా నాకు ఇక్కడ కుండీ కూడా లేదండి, అందుకే నేను ఈ కుండీలో వేసా. ఇందులో కూడా ఒక పది పువ్వుల దాకా పూస్తుంది, కానీ ఇంకా పుయ్యాలి అంటే మనం ఇది ట్వంటీ ట్వంటీ కుండీ అయితే మాత్రం సరిపోతుందండి. అయితే నేను పదహారు పదహారు సైజు అండి, పదహారు సైజు కుండీ అయితే ఇచ్చానండి. ఈ పదహారు సైజు కుండీ సరిపోదు అంటే సరిపోదు, కానీ సరిపెట్టాలి. మనం చేసేది టెర్రస్ మీద అన్ని పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి, అలా అన్నీ మనకి సరిపడగా ఒక కుదించి వాటిని కటింగ్ చేసుకుని మనం వాటికి ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటాం వలన సరిపోతుంది. అయితే మనం ఇచ్చే మట్టిని బట్టే మొక్క పెరుగుతుందండి. మనం రెండు వందల లీటర్ల హాఫ్ డ్రమ్ ఇచ్చామనుకోండి ఇంకాస్త పెరుగుతుంది, కానీ అది బయటికి తీయలేము, పెట్టలేము. ప్రతిదీ కూడా గోడ మీద మాత్రమే ఉండాలి. కానీ ఈ పదహారు ఇంటూ కుండీ అయితే మాత్రం చాలా తేలిగ్గా ఉందండి. నేను వేసింది కోకోబీట్ వేశాను కాబట్టి ఇది గోడ మీదే పెట్టవలసిన పని లేదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టొచ్చు. మీకు చూపిస్తానండి ఆ కుండీలో ఎన్ని కుండీలు అమర్చుకున్నానో. అలానే మనకి పూల మొక్కలు ఉంటాయి కదండి, వీటికి కూడా పెద్ద పెద్ద కుండీలు అయితే ఇవ్వనండి నేను. ఎన్ని పూసినా చాలు. ఇలా కొన్ని చిన్న చిన్న నేను కాస్మోరస్ అండి ఇవి, ఇవేమో బిల్లగన్నేరు, ఇవి చిన్న కుండీలు చూసారా. ఈ సెవెన్ సైజులో నేను ఈ బిల్లగన్నేరు అయితే వేశాను. ఇక్కడ నేను వాటర్ యాపిల్ వేసానండి ఈ పదహారు ఇంటూ కుండీలో. ఇది మనం చిన్న వాటర్ టిన్నులో కూడా చాలా కాయలైతే కాసిందండి. అయితే ఇంకాస్త కాయాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి తీసుకొచ్చాను. అయితే ఇందులో ఒక రెండు కుండీలు అయితే అమర్చడం జరిగింది. కుండీలు అమర్చడం వలనండి కుండీ కింద ఉన్న తేమకే వానపాములు అయితే బొజ్జుంటున్నాయండి. అందుకే ఈ ప్రతి దాంట్లోని కూడా ఇలా కుండీ పెట్టడం, ఈ కుండీకి ఒక స్టాండ్ అవసరం లేకుండా ఉంటుంది. వేసిన నీళ్లు ఈ కుండీకి వస్తున్నాయి. అలానే ఇందులో ఒక టమాటా కూడా వేశానండి. ఇది చూసారా కొండ మామిడి, నేను రిపోర్ట్ చేసినప్పుడు కొంచెం కదిలింది, కదిలి మొత్తం కూడా ఎండిపోవటం జరిగింది. దానికి మళ్ళీ నేను కలబంద నీళ్లు వేసి దీన్ని అయితే ఇలా సేవ్ చేశానండి. చిగుర్లు అయితే వస్తున్నాయి, పర్వాలే బాగానే ఉంది. స్టార్ ఫ్రూట్ కూడా నేను ఈ పదహారు సైజు కుండీలో వేశానండి. అలానే జామ కూడా వేశాను, జామ కూడా ఇందులో సరిపోతుంది. జామ చెట్టు పిందులు అయితే చూపిస్తానండి మీకు. ఇగోనండి చాలా బాగా కాస్తుంది. ఇప్పుడు వరకు ఎందులో ఉండిదో తెలుసండి.
ఇరవై లీటర్ల బకెట్లో ఉండేది. ఇంకాస్త పెరిగితే బాగుంటుంది, ఇంకాస్త మనకి కాయలు వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఇందులోకి మార్చడం జరిగింది. ఇరవై లీటర్ల బకెట్లో కూడా చాలా బాగా కాసిందండి. అలానే సపోటా సపోటా కూడా మన తోటలో చాలా బాగా కాస్తుందండి. ఇది కొత్త మొక్క మీట్లో ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను ఇలా అమర్చడం జరిగింది. ఇంకాస్త ఈ కవర్ కూడానండి, బొబ్బాయికి అయితే ఈ కవర్ అయితే వాడాను. బొబ్బాయి అయితే ఇంకా కాయ రాలేదు. ఈ వరుస వరుస కూడా బ్లాక్ జామ్ అండి, బ్లాక్గా ఉంటుంది. ఇది కూడా నేను బకెట్లో వేశాను, గ్రోత్ బాగాలేదు. ఇప్పుడు నేను దీన్ని ఇక్కడికైతే తీసుకొచ్చేసాను. ఇది చూసారా, మలబెర్రీ అండి. ఇది ఒక కొమ్మ అయితే పట్టుకొచ్చాను, మరి ఎలా ఉంటుందో చూడాలి. ఇది పెద్ద సైజు మలబెర్రీ అని తెచ్చానండి నేను. మరి ఎలా వస్తుందో టేస్ట్ అయితే ఇంకా చేయలేదు. చిన్న కొమ్మ పట్టుకొచ్చి వేశాను. మన తోటలో ఉంది మామూలు మలబెర్రీ, దానికి కూడా కుండి ఏది ఇచ్చానో చూపిస్తాను. అలానే ఇవి సెవెన్ సైజ్ అండి, సెవెన్ సైజు కుండీలండి. అలానే ఇది ఇదేమోనండి టెన్ సైజ్ అండి కుండీ. టెన్ సైజ్ కుండీలో నేను కనకాంబరం అయితే వేశాను. ఇది చూసారా, నూనె బాటిల్ అండి. నూనె బాటిల్లో కూడా మనం ఇలా మొక్కలైతే పెంచుకోవచ్చు. అలానే మామిడి వేశాను, ఇందులో కూడా బంతి వేశానండి. బంతి మన పెద్ద కుండీల్లో అసలు వేయొద్దు, మొత్తం బలమంతా ఇదే లాగేసుకుంటుంది. అలా కాకుండా ఇలా వేసుకుని ఈ కుండీని ఇందులో పెట్టడం వలన అటు ప్లేస్ కలిసి వస్తుంది, ఇక్కడ మనకి వానపాములకి రక్షణగా ఉంటుంది. ప్రతి దాంట్లోని కూడా వానపాములు అయితే ఇలా కింద అయితే ఉంటాయండి. అందుకే నేను ఈ కుండీలు అయితే అమర్చడం జరిగింది. ఇలా తేమ కూడా చూసారా, చుట్టూ ఎలాగుందో, అక్కడ కాస్త ఎలాగుందో చూసారు కదా. అలా తేమ కూడా మనకి తొందరగా ఆరిపోకుండా ఉంటుంది. ఇలా నేను కొన్ని ఇగోండి వాటర్ టిన్నులు కూడా కొన్ని తీగజాతి మొక్కలకైతే అమర్చాను. కానీ మనం ఎప్పటికప్పుడు కంపోస్టులు ఇస్తూ ఉండాలండి. ఈ తీగ అయితే ఇలా పాకిస్తున్నాను. అబ్బా, ఇప్పుడు ఈ కెమెరాకే దొరుకుతుందండి అన్నీని. చూసారా ఎంత అందమైన దృశ్యమో. ఆహా, నాకు పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో, అవి నీలం పూసాయి, సూపర్ అండి. ఇంకా ఎంత అందంగా ఉన్నాయి కదా. మీకు కనిపిస్తున్నాయా లేవో ఎండలో, భలే ఉన్నాయండి. నేను ఇప్పుడే చూసా. అలానే ఇక్కడ ఒక బొబ్బాయి నేను ఈ కవర్లో అయితే వాడానండి. ఇక్కడ చూసారా బ్లాక్ గిన్నె, బ్లాక్ గిన్నెలో నేను నిమ్మ చెట్టు వేశాను. నిమ్మకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. కానీ దీనికి కూడా నేను ఒక ఇటువంటి కుండీలు ఇవ్వాలని అనుకుంటున్నానండి. కానీ తెచ్చిన కుండీలు అక్కడికే సరిపోయాయి, మనీ తేవాలి. అలానే ఇక్కడ నేను కొన్ని మెట్టు తామర అండి, మెట్టు తామర నేను ఇక్కడైతే వేశాను. ఇవి యాభై రూపాయల బకెట్లలో వేశాను. చాలండి, ఇవి కూడా చాలా బాగా పూలైతే పూస్తున్నాయి.
ఇది వేప చెట్టు అండి, నేను గింజతో వేశాను. ఇది ఇరవై లీటర్ల బకెట్ అయితే ఇచ్చాను దీనికి, దానికి అది చాలు. అలానే ఇదొక జామ, యాభై లీటర్ల డ్రమ్లో అయితే ఈ జామ అయితే వేశానండి. అలానే ఇక్కడ నాకు బత్తాయి అంటే నాకు నారింజ ఇచ్చారండి, పుల్లటి నారింజ. నాకు ఇంకా తీయటి నారింజ ఒకటి ఇచ్చారు. ఈ రెండు కలిపి నాకు ఇది ఈ నారింజ బత్తాయి పోయి నారింజ అయ్యిందన్న కోపంతో రెండు మొక్కలు ఇందులోనే వేసేసాను. ఇది రెండు వందల లీటర్ల డ్రమ్ అండి. పర్వాలేదు, మనం అప్పుడప్పుడు కంపోస్టులు ఎక్కువిస్తుంటే బాగుంటుంది. దాంట్లో ఒక టమాటా ఉంది, మరి బంతి ఉంది. బంతి చూసారా ఎంత బాగుందో, ఇంటి ముందు ఎంత బాగా కనిపిస్తుందో. ముద్ద బంతి అండి. మనం ముద్ద బంతి మనం చెట్టు తెచ్చుకుని వేసుకుంటే అండి అన్ని ముద్దే అవుతాయి. దాని కొమ్మ నుంచి మనం బోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇది వాటర్ యాపిల్ వేసానండి. ఇది ఆల్రెడీ కాసింది, మరి ఈ సంవత్సరం ఎందుకో రాలేదు. అలానే ఇక్కడ పప్పర పనస అండి, ఇది కూడా నేను రెండు వందల ఇలా వేస్తే మల్సింగ్ వేయటం వలన మనకి ఎండకి ఆవిరి అయిపోకుండా ఉంటుందండి. అలా నేను ఏదో ఒకటి మల్సింగ్ అయితే వేస్తూ ఉంటాను అండి. వైట్ చక్కగా మొగ్గ అయితే వచ్చింది మనకి, ఇది కూడా కాస్తుంది ఈ సంవత్సరం. ఈ డ్రమ్ముల్లో కూడానండి యాపిల్ బీర్ వేసానండి. ఇది కూడా రెండు వందల లీటర్ల హాఫ్ డ్రమ్ము. తర్వాత దానిమ్మ వేసాను ఈ టిన్లో. ఈ టిన్లో దానిమ్మ వేసానండి. చిగురులు అయితే చాలా బాగా వచ్చింది. వాటర్ యాపిల్ కూడా చాలా బాగా కాస్తుందండి. మనకి ములగ చెట్టు కూడా చాలా బాగా కాస్తుంది. ఈ ములగ చెట్టుని నేను ఈ డ్రమ్లో వేసానండి, హాఫ్ డ్రమ్ము. ఇది రెండు వందల లీటర్ల హాఫ్ డ్రమ్లో వేసా. గులాబీలకైతే ఈ కుండీలు అయితే ఇచ్చానండి. చాలా రోజుల నుంచి నాకు కుండీల సైజు చెప్పమని అంటున్నారు. బ్యాడ్బెర్రీ చెరీస్కి అయితే నేను బకెటే ఇచ్చానండి. ఈ బకెట్లోనే ఇది కాయాలి, ఎందుకంటే ఇంతకంటే పెద్దది ఇవ్వను. ఇవి వీడియోకి అందంగా చూపించడానికే కానండి, తింటే మాత్రం చాలా పులుపండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వేసుకోండి, చిన్నపిల్లలు లేని వాళ్ళు వేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే దీనికి ఒక కుండీ ఇచ్చే కంటే ఒక యాపిల్ మొక్క వేసుకుని కాయలు అయితే కాయించవచ్చేమో. ఒక ఆశ ఉంటుంది కదండి కాస్తుందని. మందారాలు అన్నిటికి కూడా నేను టిన్లే ఇచ్చానండి. మా బుజ్జి మందారం ఇవాళ ఎంత బాగా ఇడిసిందో చూసారా. ఇది మీట్లోనండి కొమ్మలు ఇచ్చారండి. ఆ కొమ్మలు వేశాను నేను. మందార పువ్వులు, మందార చెట్లు చచ్చిపోతున్నాయని నేను వేస్తాం మానేశానండి. కానీ ఆ కొమ్మ ఎంత బాగా బతికిందో చూసారా. అబ్బా ఎంత బాగుందోనండి. Thank you తల్లి, మా తోటకే అందం వచ్చావు నువ్వు. చూసారా ఈ కుండీలన్నీ కూడా వాటర్ టిన్లు అండి. నేను ఇచ్చిన మందార మొక్కలు అన్నిటికి కూడా వాటర్ టిన్లే ఇచ్చాను. అలానే నిమ్మ నిమ్మ నారింజ మన బత్తాయికినండి నేనైతే ఇరవై లీటర్ల బకెట్లు ఇచ్చానండి. కానీ ఈ కరెక్ట్ అయితే కాదు. వీటిలన్నిటికీ కూడా మనం పదహారు సైజు కుండీలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నానండి. కానీ ప్రస్తుతానికి ఈ సంవత్సరానికి ఇంకింతేనండి. వీటిని ఇలాగే ఉంచుతాను, తర్వాత మార్చుకుంటా. మనం ఒకేసారి పెద్ద కుండీలో వేసే కంటే మనం చిన్న కుండీలో వేసి పెద్ద కుండీలో వేయటం వలన వేరు వ్యవస్థ అంతా విస్తరించుకోకుండా అక్కడే ఒద్దిగ్గా ఉండి మనకి అక్కడే ఉంటుందండి. రీపాట్ చేసుకున్నప్పుడు కూడా చాలా సులువుగా ఉంటుంది. అలానే నేను సీతాఫల వేశానండి, పూత అయితే వచ్చింది. మన తోటలో రెండున్నాయి. ఈ సంవత్సరం చాలా బాగా కాసేలా ఉందండి సీతాఫల చెట్టు. అది కూడా ఇరవై లీటర్ల బకెట్లోనే ఉందండి. మీకు ఇంకోటి చూపిస్తాను. ఇది ఆయిల్ టిన్ అండి, ఆయిల్ టిన్ను. ఈ టిన్నులో నేను రెండు రకాల ఈ కాయింతం పువ్వులు వేసానండి. బోగనవిల్ల చాలా బాగా పూస్తుంది మా తోటలోని. ఇది ఈ టిన్ను కూడా చాలా బాగా ఉంది. ఇది బ్లాక్ వావిలండి. నేను ఔషధ మొక్కని వేసుకున్నాను. ఇది చూసారా ఎంత అందమైన పువ్వులు పూస్తుందో. దీనికి కూడా ఒక పెద్ద కుండి ఇస్తే పెద్దగా పెరుగుతుందండి. కానీ నేను మన టెర్రస్ మీద ఉన్న చోటుని బట్టి మొక్కల్ని నిర్ణయించుకోవాలండి. నేనైతే ఈ ఈ కుండీకి ఇవే ఇస్తాను, ఇవే చాలు, ఇంతవరకే పెరుగుతుంది, మనీ కట్ చేసుకుంటూ ఉంటా. ఇలా చేయటం వలన మన టెర్రస్ మనకి బరువు అవ్వకుండా ఉంటుందండి. ఈ టిన్ను మాత్రం మనకి నూట యాభై రూపాయలు వేసాడండి. పాత ఇనుప సామాను షాప్లో కూడా నాకు నూట యాభై వేసాడండి కుండీ. నాకు కుండీ కొన్నా అంతే అవుతుందండి. కానీ ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మరి నేను పెయింటింగ్లు వేసుకుంటా కూడా బాగుంది. ఇలా వల్లి హార్ట్స్ అయితే వేసాను, చూసారు కదా. నేను రీపాట్ చేసినోడు చిన్న మిస్టేక్ అయితే చేశాను. అయితే రీపాట్ చేసినోడు నీళ్లు ఎక్కువ వెయ్యాలి అంటారు. కారణం ఏంటో తెలుసండి, ప్రతి వేరుకి కూడా నీళ్ళు అయితే చేరాలి. చేరకపోతే ఆ మొక్క చాలా డల్ అయిపోతుంది. నేను రెండు మొక్కలు వేశానండి ఇందులోని. రెండు రెండు బకెట్లలో ఉండేవి. నేను వీటిని రెండు వాటిని ఒకే దుక్కున ఉంటాయని రెండు దాంట్లో వేసేసాను. అయితే ఈ చెట్టుకి నీళ్ళైతే తగలలేదండి. చెట్టు అంతా ముగ్గిపోయింది. ముగ్గిపోతే నేను వెంటనే దాన్ని పీకి పారేద్దామని చూసేటప్పటికి మట్టంతా పొడి పొడిలాడుతూ ఉందండి. అప్పుడు అర్థమయ్యింది. వెంటనే నాటేసి ఫుల్గా నీళ్లు వేశానండి. అందుకే మొక్కలు నాటేటప్పుడు ఫుల్గా నీళ్లు వేయండి అని చెప్తామండి. ఇప్పుడు దీని మీద ఇది కొంచెం స్లో అయ్యింది చూసారా. ఇది ఆల్రెడీ పూత వచ్చేసింది కదా. ఇవి చిగుర్లు వస్తూ ఉన్నాయి. కానీ బతికిందండి. పారేయాలి తీసేయాలి అనుకున్నాను. అసలు చెట్టు ఇదండి, దీనికించి తీసిన కొమ్మ ఇదండి. కానీ ఎక్కువ దీనికంటే ఈ పిల్ల ఎక్కువ కాస్తుంది. ఇప్పుడు కూడా చూసారు కదా, నీకంటే ముందు నేనే కాస్తున్నానమ్మా అని పువ్వులైతే వచ్చేసాయి చూడండి. పువ్వులు కాయలు కూడా వచ్చేసాయి. ఇవన్నీ కాయలేనండి. ఎంత బాగా దిగుతుందో ఎప్పటికప్పుడు. ఎన్నో మొక్కలు ఎంతో మందికి పంచడం జరిగిందండి. నేను ఆకు కోసమని ఈ చెట్టునైతే వేశానండి, ములగ చెట్టు. కానీ నా మా తోటలో ఆకుకి దొరకవండి, పువ్వులే పూస్తాయి, కాయలే కాస్తాయి. చూసారా, బకెట్లో వేశానండి. స్టార్టింగ్ లో నేను బకెట్లోనే వేశాను. ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో వేశానండి ఒకటి. ఇది టెక్సస్ సైజ్ మొక్క అండి, చీమచింత మొక్క అండి. అది రేగి చెట్టు అండి. చీమచింత మొక్క కూడా కుండీ సరిపోలేదు, లేదంటే కాయలు కాసును.
అలానే చింత ఉందండి, దీని వెనక్కి చింత ఉంది. చింత కూడా మనం ఆకు దూసేస్తే చిగుర్లు అయితే వస్తాయి. మా తోటలో నేను చాలా కష్టపడి చేసింది ఏదన్నా ఉన్నది అంటే ఇదండి. ఇవి టైర్లు నేను ఎంతో కష్టపడి కోసడం జరిగింది. మిషన్ వల్ల కూడా కాలేదండి, నేను చాకుతో కోసానండి. వీటిల్లో నేను ఆకుకూరలు వేస్తాను, స్టెప్ బై స్టెప్గా వేస్తూ ఉంటాను. అందులో వెయ్యి తీసేసాను. ఇది ఉంది, ఇది రెడ్ తోటకూర. మనం ఇందులో నేను ఆకుకూరలే వేస్తానండి. ఇవి చూసారు కదా, ఇవి ఇరవై లీటర్ల టిన్లండి. ఆఫ్ కోసి నేను లిల్లీలు అయితే వేశాను. అలానే అరటి చెట్టుకి ఈ సైజు ఉండాలండి. ఈ చెట్టు రెండు వందల లీటర్ల డ్రమ్ ఇది, ఇది నూట యాభై లీటర్ల డ్రమ్ అండి. దీంట్లో నేను అరటి చెట్టు వేశాను. చూసారా, అరటి చెట్టు అయితే కొంచెం మొన్న రీపోర్ట్ చేసిన వలన డల్ అయిందండి. ఇదిగోనండి మన అల్ల నేరేడు అయితే చాలా బాగా పూసింది. మరి చాలా కాయలు అయితే రాలిపోయాయి. చూద్దామండి, మరి కాయలు ఉన్న కాసిన కాయలన్నీ రా ఉండాలని రూల్ లేదు కదండి. దీనికి నేను రెండు వందల లీటర్ల డ్రమ్ము హాఫ్ ఇచ్చాను. అలానే కనకాంబరాలకైతేనండి ట్వెల్వ్ ఇచ్చానండి, అంటే పన్నెండు సైజు కుండీలకైతే ఇచ్చాను. ఈ కనకాంబరాలు ఇదివరకు అండి ధర్మోకాల్ బాక్సుల్లోని కూరగాయల ట్రైల్లోని ఉండేవి. వాటిని నేను తీసి ఇలా చేయటం జరిగింది. అలానే ఇగోనండి ఈ తామరలు కూడా ఇలా వేశాను. ఇది వరి అండి. వరి నేను చిన్న చిన్న బాటిల్, కూల్ డ్రింక్ బాటిల్లో వేశానండి. మనం తోటలో వరి కూడా పెంచుకోవచ్చు. ఇవి పండాక నేను పిచ్చుకలకైతే పెడుతూ ఉంటానండి. బిర్యానీ కుండల్లో కూడా వరి వేశాను. అలానే కూరగాయలకైతే మాత్రం నేను కూరగాయల ట్రైల్లోనే వేశానండి. అవి అరటిపళ్ళు ట్రైలు, ఇవేమోనండి కూరగాయల ట్రైలు. ఇలా బంతికేమోనండి ఇదిగోనండి ఇలా ఇచ్చా. ఇవేంటనుకుంటున్నారో మంచి నూనె క్యాన్లో. ఇవి బంతి మొక్కకే చాలండి, ఒక పది ఇరవై పూలు పూస్తుంది. బంతి మొక్క ఎక్కడ వేసినా బలమైతే లాగేస్తుందండి. ఇవన్నీ ఆకుకూరలే. నేను బెండ మొక్కలైతే మాత్రం ఒక ఆరు మొక్కలు వేశాను. అందులోనేమోనండి కొన్ని రకాల తీగ జాతి మొక్కలు అయితే పెట్టడం జరిగింది. ఇది చూసారా, ఇది ఎర్రదుంపండి. ఇలా తీగ అయితే వస్తుంది. నేను ఈ ట్రైలో వేశాను. అలానే పువ్వుల మొక్కలు కూడా ఇలా జాడీల్లో కూడా వేస్తూ ఉంటానండి. ఇవైతే మళ్ళీ నేను చిన్న చిన్న కుండీలే ఇచ్చాను, ఇవి కొత్త మొక్కలు. అలానే మడి కట్టుకున్నామండి. ఆ మడి అయితే నేనే కట్టాను. ఈ మడిలో తీగజాతి మొక్కలన్నీ పెట్టి నేను ఇలా తీగలైతే పైకైతే వస్తాయండి. పందిరైతే వేశాము. అలానే నేను బస్తాల్లో కంపోస్ట్ చేస్తుంటాను, తర్వాత డ్రమ్ముల్లో చేస్తుంటాను. ఈ ఉపయోగం లేని ధర్మకోల్ బాక్సుల్లో కూడా మొక్కలు చాలా బాగా వస్తున్నాయండి. ఒక్కొక్క ఆకు ఎంత ఉందో చూసారా. ఇది కూర గుమ్మడి, భోజనం చేయొచ్చు దీంట్లోని అండి. అదేమో డ్రాగన్ ఫ్రూటు, తర్వాత మనకి నున్నబీర. ఇక్కడేమో ఈ ఇందులోనే ఇచ్చానండి. ఇవి కూడా వాటర్ టిన్లు మనకి. ఆ వాటర్ టిన్లోనే మామిడి మొక్క ఉంది, ఇక్కడ నల్లేరు ఉంది, బచ్చలి ఉంది. ఇలా వంకాయకైతే మాత్రం పది లీటర్ల బకెట్లే ఇస్తానండి. ఒక్క మొక్క వేస్తా అంతే. నాకు ఇంట్లో అంతగా వంకాయ తినరు, అందుకే నాలుగు మొక్కలు ఏదో అవసరానికి వేసుకుంటూ ఉంటానండి. ఇలానే మా ఇంటి వేస్ట్ను ఉపయోగించి నేను ఇక్కడ ఒక మడైతే కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఒక మందారం ఉంది, ఇక్కడ చిన్న మొక్కల జామ అయితే వేశాను. ఇవి తర్వాత మార్చుకుంటానండి, ఇవైతే సరిపోవు. ఆకుకూరలకైతే ఇలా సరిపోతాయి. ఇవి నాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఎంతవరకు మన తోట మొదలెట్టిన కానించి కూడానండి ఈ ట్రైల్ అయితే వాడుతున్నాను. ఐదో సంవత్సరం వెళ్ళి ఆరో సంవత్సరం వచ్చింది. ఆరు సంవత్సరాల నుంచి నేను వీటితోటే స్టార్ట్ చేశానండి. మా ఇంట్లో ఉన్నవి ఆ పోయినవి వీటితోటే స్టార్ట్ చేశాను. ఆరు సంవత్సరాల నుంచి నాకు మొక్కలు పెరుగుతూనే ఉన్నాయి. మన తోటలో మరో చెట్టు అరటి చెట్టు అండి. ఇది కూరగెల, ఇది కూరగెల ఆ కూర అరటి. అలానే ఫ్రిడ్జ్లో ఈ ఇవి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఫ్రిడ్జ్ పోయిన ఫ్రిడ్జ్ నేను ఒక ములగ చెట్టు వేశాను. ఇక్కడ చూశారు కదా, ఇది నేను పుదీనా అండి. అక్కడేమో ఆ డ్రమ్ కూడా సగం చేసామండి, పోయింది. అక్కడ సగం ఒలిచేసాము. రెండు వందల లీటర్ల డ్రమ్ అండి, హాఫ్ డ్రమ్ము మనీ పోతే సగం తీసేసాను. సపోటాలు కూడా చాలా బాగా కాస్తాయండి. మనకి ఇది ఫస్ట్ చెట్టు, దీనితోటే నేను మొదలు పెట్టాను. అలానే ములగ చెట్టు కూడా చాలా బాగా కాయలు అయితే కాస్తుందండి. ఇక్కడ చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. మరో ఫ్రిడ్జ్లో నేను డ్రాగన్ ఫ్రూట్ వేశానండి, చాలా బాగా వస్తుంది. ఈ డ్రమ్ చూసారా, రెండు వందల లీటర్ల డ్రమ్ము నేను ఎలా తయారు చేసుకుని కంపోస్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేనే స్వయంగా నేనే చేసుకున్నానండి. ఆ మడులు కట్టుకున్న ఆనందం నాకు ఉండాలి, నేనే చెయ్యాలి అని, మా వారు సాయం వస్తే కూడా వద్దు అని నేనే సొంతంగా కట్టుకున్నానండి. ఒక రోజు పట్టిందండి నాకు ఆ మడి చేయటానికి. ఒక బస్తా సిమెంట్ అయితే పట్టింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు ఇవన్నీ కూడా తోటంతా కూడా నేనే నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు చదువుకోవటం జరిగిందండి. మీరు ప్రతి దాన్ని కూడా కంగారు పడొద్దు. ముందు చిన్న కుండీలో వేసుకుని కూడా పెద్ద కుండీలో వేసుకోవచ్చు, మార్చుకుంటూ ఉండొచ్చు. అయితే మనందరికీ నచ్చిన ఇదిగోనండి టవరు. ఈ టవర్లో నేను చాలా చాలా మొక్కలు అయితే వేశాను. మొన్నే చేసిన మళ్ళీ ఇది కొంచెం డల్గా ఉంది.
అలా వంద రూపాయల గిన్నెలో నేనైతే బొబ్బాయి వేసానండి. బొబ్బాయి అయితే బాగుంది, కానీ దీనికి ఇంకా ఫుడ్ అయితే ఎక్కువ ఇవ్వలేదు. ఫుడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది. కాయలు అయితే నిలబడ్డాయండి. చూశారు కదా, మన తోటలో ఒక నాలుగు కాయలు కాసినా చాలు కదండి. చూశారు కదండి, మా తోటలో అన్ని రకాల కుండీలు ఉన్నాయి. నేను కుండీ మొక్కను బట్టి కుండీ ఇవ్వనండి, అవసరాన్ని బట్టి కుండీ ఇస్తూ ఉంటాను. అలానే ఇక్కడ నేను కొన్ని రకాల మన దేవతా వృక్షాలను అయితే పెట్టానండి. చాలా ఆకులు అయితే రాల్చేసినాయి మనకి ఇవన్నీ కూడానండి. వీటికి మాత్రం కుండీలు అయితే ఇవ్వాలి. మా కృష్ణయ్య దగ్గర నేను ఎలా ఏర్పాటైతే చేసుకున్నాను. ఎలా అనిపించింది ఈ వీడియో, మీ అభిప్రాయం చెప్పండి. నాకైతే మాత్రం మీ వీడియో చేస్తూ నేను ఒక థ్రిల్లింగ్ అయితే ఫీల్ అవ్వానండి. అది ఏంటి అంటే, ఇదిగోనండి, ఇదండి ఈ పువ్వులైతే, ఆ పువ్వులైతే చూసారా ఎంత సైజు వచ్చాయో. నాకైతే భలే అనిపించినాయండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.